అందరికీ షలోం షలోం అనగా మీకు సమాధానము కలుగునుగాక. ఉదయకాల ప్రార్థన చేసుకుందాం. ప్రతి ఒక్కరూ ఆత్మతో ఏకీభవించండి. సకల ఆశీర్వాదములకు కారణభూతుడవైన దేవా, నమ్మకమైన తండ్రి, నమ్మదగిన తండ్రి, పట్టజాలని దీవెనలు కుమ్మరించు ప్రభువా, ఆశ్రయ దుర్గమా, ఒక్క రాత్రిలో అద్భుతాలు చేయగల గొప్ప తండ్రి, ఆశ్చర్యకరుడా, ఆలోచనకర్త, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకే స్తుతి స్తోత్రములు. గడిచిన కాలమంతా మీ కృపాక్షేమముతో కాచి కాపాడిన దేవా, మరొక దినమును దయచేసినందుకై మీకు వందనాలు చెల్లిస్తున్నాను. కృపా సత్య సంపూర్ణవడవైన ప్రభువా, మా జీవితాల్లో మీ యొక్క నిండైన దీవెనలు కుమ్మరించి నడిపిస్తున్నందుకై మీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. అభిషిక్తుడా, పరమపిత, సర్వాధికారి, సర్వ సృష్టి గల సృష్టికి కర్త అయిన సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన దేవా, మా జీవితాల్లో మరి యొక్క నూతన రోజును అనుగ్రహించిన విధానాన్ని బట్టి వందనాలు. శ్రేష్టమైన ఉదయాన్ని ఇచ్చినందుకు మీకు కృతజ్ఞత స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. తండ్రి, ఈ నా జీవితం బట్టి మీకు కృతజ్ఞతలు తండ్రి. నీ దివ్య కాంతితో, ప్రేమతో నా మొత్తం జీవితాన్ని తాకమని ప్రార్థిస్తున్నాను. నా శరీరాన్ని తాకు, తద్వారా నేను ఎప్పుడు మంచి ఆరోగ్యంతో ఉంటాను. ప్రస్తుత శరీర అనారోగ్యాల నుండి రక్షింపబడతాను, స్వస్థత పొందుతాను. నా జీవితం కోసము, నా కుటుంబం కోసము నేను సరి అయిన నిర్ణయాలు తీసుకోగలిగేలా నేను నిరంతరము జ్ఞానోదయము పొందుతూ అవగాహనలతో, జ్ఞానంతో నిండి ఉండేలా నా మనసును తాకు, అలాగే నా హృదయాన్ని తాకు. తద్వారా నేను ఎప్పుడు ఆశతో, జీవిత ఉద్దేశాలతో, ఒక లక్ష్యముతో, ఒక బలమైన భావముతో నిండి ఉంటాను. దేవా, మీకు స్తోత్రాలయ్యా, మీకు వందనాలయ్యా. దేవా, నీవు దీవిస్తే అది ఎన్నటెన్నటికీ ఆశీర్వాదం కనుక దేవా, నీ బిడ్డగా, నీ సాక్షిగా నేనుండులాగున నన్ను, నా కుటుంబాన్ని దీవించుమని ప్రార్థన చేస్తున్నాను. అదేవిధంగా దేవా, ద్వేషము, ఆందోళన, దుష్కార్యము, దుష్క్రియలు, న్యూనత భావము, అభద్రత, భావాలు వంటి స్వీయ ఓటమి అలవాట్ల నుండి, చెడు భావోద్వేగాల నుండి నా హృదయాన్ని శుద్ధి చేయు దేవా. ఇంకా నా ఆత్మను తాకు నాయన. తద్వారా నేను నా జీవితంలో అన్ని రోజులు నీ దివ్య జీవంతోనూ నీ దయతోనూ నిండి ఉంటాను. వీటన్నిటిలో నీ కృపను ప్రసాదించు తండ్రి. అయ్యా, అదేవిధంగా నూతనముగా వివాహము కొరకు అయా తండ్రి, ఏ బిడ్డలైతే ఎదురు చూస్తున్నారో ప్రతి బిడ్డకు కావలసిన వారి జీవిత భాగ్యస్వామిని మీరు ఏర్పరచు తండ్రి. అదేవిధంగా తండ్రి, అయ్యా, ఎంతోమంది చిన్నపిల్లలు వివిధ ఆయా రకాలైన వ్యాధులతో బాధపడుచున్నారు. దేవా, వారందరినీ స్వస్థపరచండి తండ్రి. కడుపు నొప్పి, జ్వరము, కామెర్లు మొదలగు మెదడు, గుండె, కిడ్నీ, క్యాన్సర్ సంబంధిత వ్యాధులతోనూ, చెవి, ముక్కు, కంటి చూపు వ్యాధులతోనూ అయా బాధపడుతున్న తండ్రి, ప్రతి ఒక్క పిల్లలను దర్శించండి. మీ గాయపడిన హస్తాల చేత ప్రతి ఒక్కరిని ముట్టండి. అనారోగ్య సమస్యలు ఉన్న చంటి బిడ్డలకు వ్యాధుల నుండి, రోగాల నుండి విడుదలనివ్వండి దేవా. అయ్యా, మీకు వందనాలు. అపవాది చుట్టూ ముట్టుకొని ఉన్న ప్రతి బిడ్డలను వాడి రెక్కల క్రింద నుంచి విడిపించి మీ రెక్కల కింద భద్రపరచుమని వేడుకొనుచున్నాం. చిన్న బిడ్డలను నా యొద్దకు రానివ్వండి అంటున్నారు. ఇలాంటి వారిదే పరలోక రాజ్యం అని చెప్పి చిన్న బిడ్డలను మీరెంతో ప్రేమిస్తున్నారు కనుక తండ్రి, చిన్న బిడ్డలు కలిగి ఉన్న ప్రతి వ్యాధుల నుంచి, బాధల నుంచి విడిపించండి. అదేవిధంగా మా బిడ్డల జీవితాల్లోనూ మీ చిత్తం ప్రకారం జరిగించి, దీవించి, కాపాడి, ఆశీర్వదించుము తండ్రి. దేవా, ఈ కడవరి దినాల్లో కఠినమైన పరిస్థితుల్లో అయ్యా తండ్రి, గర్భవతులైన తల్లులను దీవించండి, సుఖ ప్రసవాన్ని అనుగ్రహించండి అయ్యా తండ్రి. అదే విధంగా అయ్యా, ఎంతో మంది కఠినమైన దినాలలో కుటుంబ పోషణకు ఎన్నో ఇబ్బందులు పడుతూ ఉన్నారు. అటువంటి వారికి మీ సహాయ సహకారము దయచేయండి. మానసికంగా కృంగిపోకుండా ప్రతి విషయంలో బలము పొంది నీకు సాక్షిగా దీవించినట్లు ప్రతి బిడ్డను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాను. ఉద్యోగాల్లో ఉన్న వారిని, అదేవిధంగా ఏ పని చేస్తున్నా ప్రతి ఒక్క పనిని వారిని తండ్రి, ప్రతి బిడ్డను దీవించి, ఆశీర్వదించి, సమృద్ధి అయిన మేలుల చేత అభిషేకించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అదేవిధంగా మీ చిత్తం ప్రకారం జరిగించి, దీవించి, కాపాడి, ఆశీర్వదించమని మా ఈ దిన ప్రార్థనను మీరు అంగీకరించి మీ పాద సన్నిధిలో మమ్మలను జ్ఞాపకము చేసుకోమని అయ్యా, నీ కుమారుడు మా రక్షకుడైన నజరేయుడైన యేసు క్రీస్తు నామములో మా ఈ చిన్ని ప్రార్థనను మీ పరిశుద్ధమైన పాదాల చెంత సమర్పించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. దేవా, thank you so much అయ్యా.